వింజమూరు మండలంలోని తక్కెలపాడు గ్రామంలో జరుగుతున్న కబడ్డీ టోర్నమెంట్ ముగిసింది. ఈ కబడ్డీ టోర్నమెంట్లో ప్రథమ బహుమతి 10,000 రూపాయలు కలిగిరి టీం గెలుచుకుంది. ద్వితీయ బహుమతి 7,000 రూపాయలు తక్కెళ్లపాడు టీం గెలుచుకుంది. ముఖ్య అతిథులుగా పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు వనిపెంట సుబ్బారెడ్డి, బసిరెడ్డి జయంత్ రెడ్డి, రొడ్డా కొండయ్య చేతుల మీదుగా ప్రథమ, ద్వితీయ స్థానాలు కైవసం చేసుకున్న టీంలకు నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలో టోర్నమెంట్ నిర్వాహకులు శశికుమార్, చరణ్ కుమార్, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, కొండలరావు, గ్రామస్తులు పాల్గొన్నారు.
దేవుని తన భుజస్కంధాల మీద నడిపిస్తున్నాడయ్యా.
తక్కెలపాడు టీం చూస్తే కెమెరా టీం చూస్తే
ఇది చూడు బాబాయ్.
విన్నర్స్ అయిన కలిగిరి టీం కి కప్పు ఇస్తున్న మన సుబ్బారెడ్డి సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్న తక్కెళ్లపాడు ప్రజల తరఫున జయంత్ రెడ్డి సార్.
ఓకే.
మామ చూడు ఏమో.
సుబ్బారెడ్డి సార్ని, జయంత్ రెడ్డి సార్ని, కాటా రమణారెడ్డి సార్, ఊటుకూరు సర్పంచ్ రొడ్డా కొండయ్య.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా వింజమూరు మండలం ఊటుకూరు గ్రామ పంచాయతీలోని తక్కెళ్లపాడు గ్రామం మొన్న 12వ తేదీ, 11వ తేదీ నుంచి కబడ్డీ టోర్నమెంట్ని ఇక్కడ ప్రారంభించాము. మొత్తం 10 టీములు పాల్గొన్నాయి. ఈరోజు భోగి రోజు లాస్ట్ టీంగా తక్కెళ్లపాడు కలిగిరి టీము ఫైనల్కి తలపడ్డారు. హోరీహోరీ పోటీలలో కలిగిరి టీము విన్నర్గా బహుమతి పొందారు. కాబట్టి ఈ యొక్క టీంని జయప్రదం చేసినందుకు గ్రామస్తులకి, ఈ యొక్క యూత్ లీడర్లకి అందరూ కూడా మన పంచాయతీ తరపున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా ఉల్లాసంగా మన గ్రామంలో జరుపుకుంటున్నందుకు, మళ్ళీ జరగబోయే రోజుల్లో కూడా ఇలాంటి ఆటల పోటీలు పెట్టడం వల్ల మన గ్రామం తక్కెళ్లపాడు పక్క పంచాయతీల్లో కాదు, జిల్లా లెవెల్లో పలానా తక్కెళ్లపాడు అనేది పేరు వస్తుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని మీ అందరి యూత్ అందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరు జిల్లా వింజమూరు మండలం ఊటుకూరు పంచాయతీ. నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. ఊటుకూరు పంచాయతీ వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇక్కడ ఈ నెల 11వ తారీఖు నుంచి 15వ తారీఖు దాకా కబడ్డీ టోర్నమెంట్ జరిగింది. ఇక్కడ 10 టీములు వచ్చాయి. 10 టీములు బాగా హోరాహోరీగా ఆడాయి. అన్ని టీములు చక్కగా ఆడాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా ఆడుకున్నారు. ఇక్కడ ఫస్ట్ ప్రైజు రన్నర్గా, విన్నర్గా కలిగిరి టీము గెలిచింది. రన్నర్గా తక్కెళ్లపాడు టీము ఉన్నారు. ఈ ప్రోగ్రాం ఇక్కడ జరపడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కబడ్డీ టోర్నమెంట్ ఇక్కడ జరగడం వల్ల మన తక్కెళ్లపాడు నెల్లూరు జిల్లా లెవెల్లో అందరికీ తెలియడం జరుగుతుంది. అందువల్ల ఇలా చేయడం ఇక్కడ అంటే యూత్కి, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన యూత్ మొత్తానికి నా శుభాభినందనాలు.